స్వస్తిశ్రీ విశ్వావసునామ సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగు ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనస్సురాశి వారికి ఈరోజు ఆర్థికంగా ఖర్చులు మరియు పెట్టుబడులు పెరిగే రోజు. మీరు భవిష్యత్తు కోసం కొన్ని విస్తరణ ప్రణాళికలు వేస్తారు. దీనికి గణనీయమైన పెట్టుబడి అవసరం కావచ్చు. విదేశీ ప్రయాణాలు లేదా విదేశీ సంబంధిత పనుల కోసం డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. అయితే ఈ ఖర్చులు మరియు పెట్టుబడులు దీర్ఘకాలంలో మీకు లాభాలను తెచ్చిపెడతాయి. ఆర్థిక విషయాలలో చాలా స్పష్టతతో ఉండటం ముఖ్యం. బడ్జెట్కు తగిన శ్రద్ధ ఇచ్చి ప్రణాళికాబద్ధంగా ఖర్చు చెయ్యాలి. తొందరపాటుతో పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవద్దు. చట్టపరమైన విషయాలలో ఓపిక అవసరం. వాటిపై కూడా అనుకోని ఖర్చులు రావచ్చు. లావాదేవీలలో అలసత్వం చూపవద్దు. ప్రతి పైసా లెక్క చూసుకోవడం మంచిది. కష్టపడి సంపాదించిన డబ్బును తెలివిగా ఉపయోగించడంపై నమ్మకముంచండి. బంధువుల నుండి ఆర్థిక సహాయం లేదా సలహాలు అందే అవకాశముంది. మీ మాటతీరుతో ఆర్థిక ఒప్పందాలను మీకు అనుకూలంగా మార్చుకోగలరు. ఆరోగ్యపరంగా ధనస్సురాశివారు ఈరోజు తమపై తాము శ్రద్ధ తీసుకోవాలి. పని ఒత్తిడి, ప్రయాణాలు మరియు పెరిగిన ఖర్చుల కారణంగా మానసిక ఆందోళన పెరిగే అవకాశముంది. ఇది మీ నిద్రపై ప్రభావం చూపుతుంది. అందువల్ల తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది, కానీ లోపల మీరు కొంచెం అలసిపోయినట్లు ఉనరవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. బయటి ఆహారాన్ని, ముఖ్యంగా ప్రయాణాలలో ఉన్నప్పుడు, తగ్గించడం మంచిది. బడ్జెట్పై దృష్టి పెట్టడం వల్ల ఆర్థిక ఆందోళనలు తగ్గుతాయి. ఇది మీ మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చట్టపరమైన విషయాలు లేదా ఇతర వివాదాల గురించి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ప్రశాంతంగా, ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. క్రమం తప్పని వ్యాయామం మీ శక్తిస్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న ధనుస్సురాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్ మరియు వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. మీ పై అధికారులు లేదా సహోద్యోగులతో మీ మాటతీరు, ప్రవర్తన ఆకట్టుకునేలా ఉంటుంది. దీనివల్ల మీరు అందరి గౌరవాన్ని పొందుతారు. అయితే పనిలో తొందరపాటు చూపవద్దు. చేయవలసిన పనుల జాబితాను తయారు చేసుకుని ప్రణాళిక ప్రకారం పనిచేయడం వల్ల గందరగోళాన్ని నివారించవచ్చు. విదేశీ ప్రాజెక్టులు లేదా విదేశీ క్లయింట్లతో పనిచేసేవారికి ఇది అనుకూలమైన రోజు. చట్టపరమైన లేదా పాలసీకి సంబంధించిన విషయాలలో ఓపికగా ఉండాలి. లావాదేవీలలో స్పష్టతను పాటించండి. మీ కష్టార్జితంపై నమ్మకముంచి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి.
ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి, కాని వారి నుండి తక్షణ ప్రయోజనాలను ఆశించవద్దు. వ్యాపారస్తులకు ఈరోజు విస్తరణ ప్రణాళికలు వేగవంతమవుతాయి. మీ వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు లేదా విదేశాలకు విస్తరించాలని ఆలోచిస్తుంటే దానికి సంబంధించిన పనులు ముందుకు సాగుతాయి. దీనికోసం పెట్టుబడులు, ఖర్చులు పెరుగుతాయి. వ్యాపార సంబంధిత ప్రయాణాలు చేయవలసి రావచ్చు. చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా, ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. తొందరపడి ఏ ఒప్పందంపై సంతకం చేయవద్దు. లావాదేవీలలో అలసత్వం చూపకుండా అన్నింటినీ స్పష్టంగా ఉంచుకోవాలి. బడ్జెట్కు కట్టుబడి ఉండటం వల్ల అనవసర నష్టాలను నివారించవచ్చు. మీ మాటతీరు, ప్రవర్తన ద్వారా కొత్త భాగస్వాములు లేదా క్లయింట్లను ఆకట్టుకోగలుగుతారు. అయితే వారిని గుడ్డిగా నమ్మే ముందు వారి గురించి పూర్తిగా తెలుసుకోండి. విదేశీ వాణిజ్యానికి సంబంధించిన పనులు పూర్తవుతాయి. విద్యార్థులు ఈరోజు కష్టపడి చదవాలి. ఉన్నత విద్య లేదా విదేశాల్లో చదువుకోవాలనే ప్రణాళికలు ముందుకు సాగుతాయి. దీనికి సంబంధించిన సమాచారం కోసం లేదా దరఖాస్తుల కోసం మీరు సమయం కేటాయించాల్సి ఉంటుంది. చదువులో స్పష్టతను పాటించడం ముఖ్యం. ఒకేసారి అనేక విషయాలపై దృష్టి పెట్టకుండా ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు సాగాలి. బడ్జెట్ మరియు సమయం రెండింటినీ సరిగ్గా నిర్వహించుకోవడం నేర్చుకోవాలి. చట్టం, అంతర్జాతీయ సంబంధాలు లేదా నిర్వహణ వంటి కోర్సులు చదివే విద్యార్థులకు ఇది ముఖ్యమైన రోజు. మీరు మీ కష్టార్జితంపై నమ్మకముంచాలి. తొందరపాటుతో సమాధానాలు రాయడం లేదా చదవడం వల్ల పొరపాట్లు జరగవచ్చు. ఓపికతో, శ్రద్ధగా చదవడం వల్ల మంచి ఫలితాలు సాధించవచ్చు. ధనస్సురాశివారు ఈరోజు కొన్ని విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఖర్చులు మరియు పెట్టుబడుల విషయంలో బడ్జెట్కు కట్టుబడి ఉండాలి. లావాదేవీలలో అలసత్వం ప్రదర్శించవద్దు. చట్టపరమైన విషయాలలో ఓపికగా ఉండాలి మరియు అనవసర వివాదాలకు దూరంగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు లేదా పనులలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాట జారకుండా చూసుకోవాలి. మీ మాటలు ప్రభావవంతంగా ఉన్నప్పటికీ అవి ఇతరులను నొప్పించకుండా ఉండాలి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు తగినంత విశ్రాంతి తీసుకోండి. కుటుంబంలో మరియు బంధువుల పట్ల మీ నమ్మకం నిలిచి ఉంటుంది. మీరు అందరి పట్ల గౌరవం కలిగి ఉంటారు. మీ మాట, ప్రవర్తన కుటుంబ సభ్యులందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతి పైసా లెక్క చూసుకోవడం మంచిది. కష్టపడి సంపాదించిన డబ్బును తెలివిగా ఉపయోగించడంపై నమ్మకముంచండి. బంధువుల నుండి ఆర్థిక సహాయం లేదా సలహాలు అందే అవకాశముంది. మీ మాటతీరుతో ఆర్థిక ఒప్పందాలను మీకు అనుకూలంగా మార్చుకోగలరు. ఆరోగ్యపరంగా ధనస్సురాశివారు ఈరోజు తమపై తాము శ్రద్ధ తీసుకోవాలి. పని ఒత్తిడి, ప్రయాణాలు మరియు పెరిగిన ఖర్చుల కారణంగా మానసిక ఆందోళన పెరిగే అవకాశముంది. ఇది మీ నిద్రపై ప్రభావం చూపుతుంది. అందువల్ల తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. మీ వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉంటుంది, కానీ లోపల మీరు కొంచెం అలసిపోయినట్లు ఉనరవచ్చు.
ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. బయటి ఆహారాన్ని, ముఖ్యంగా ప్రయాణాలలో ఉన్నప్పుడు, తగ్గించడం మంచిది. బడ్జెట్పై దృష్టి పెట్టడం వల్ల ఆర్థిక ఆందోళనలు తగ్గుతాయి. ఇది మీ మానసిక ఆరోగ్యానికి మేలు చేస్తుంది. చట్టపరమైన విషయాలు లేదా ఇతర వివాదాల గురించి ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడుచేసుకోవద్దు. ప్రశాంతంగా, ఓపికగా ఉండటానికి ప్రయత్నించండి. క్రమం తప్పని వ్యాయామం మీ శక్తిస్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న ధనుస్సురాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కెరియర్ మరియు వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. మీ పై అధికారులు లేదా సహోద్యోగులతో మీ మాటతీరు, ప్రవర్తన ఆకట్టుకునేలా ఉంటుంది. దీనివల్ల మీరు అందరి గౌరవాన్ని పొందుతారు. అయితే పనిలో తొందరపాటు చూపవద్దు. చేయవలసిన పనుల జాబితాను తయారు చేసుకుని ప్రణాళిక ప్రకారం పనిచేయడం వల్ల గందరగోళాన్ని నివారించవచ్చు. విదేశీ ప్రాజెక్టులు లేదా విదేశీ క్లయింట్లతో పనిచేసేవారికి ఇది అనుకూలమైన రోజు. చట్టపరమైన లేదా పాలసీకి సంబంధించిన విషయాలలో ఓపికగా ఉండాలి. లావాదేవీలలో స్పష్టతను పాటించండి. మీ కష్టార్జితంపై నమ్మకముంచి నిరంతరం ప్రయత్నిస్తూ ఉండాలి. ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కాని వారి నుండి తక్షణ ప్రయోజనాలను ఆశించవద్దు. వ్యాపారస్తులకు ఈరోజు విస్తరణ ప్రణాళికలు వేగవంతమవుతాయి. మీ వ్యాపారాన్ని ఇతర ప్రాంతాలకు లేదా విదేశాలకు విస్తరించాలని ఆలోచిస్తుంటే దానికి సంబంధించిన పనులు ముందుకు సాగుతాయి. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. అయితే పెరుగుతున్న ఖర్చుల గురించి లేదా విస్తరణ ప్రణాళికల గురించి కుటుంబంలో చర్చలు జరగవచ్చు. మీరు వారికి అన్ని విషయాలను స్పష్టంగా వివరించడం మంచిది. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. విదేశాల్లో ఉన్న బంధువుల నుండి శుభవార్తలు వినే అవకాశం ఉంది. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం బాగుంటుంది. మీ మాటతీరు, ప్రవర్తన మీ భాగస్వామిని ఆకట్టుకుంటుంది. ఇద్దరి మధ్య గౌరవం, నమ్మకం పెరుగుతాయి. భవిష్యత్తు ప్రణాళికలు, ముఖ్యంగా ఆర్థిక ప్రణాళికలు, విస్తరణ ప్రణాళికల గురించి ఇద్దరూ కలిసి చర్చిస్తారు. మీ భాగస్వామి మీకు మంచి సలహాలు ఇవ్వగలరు. అయితే ఖర్చుల విషయంలో ఇద్దరి మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు రావచ్చు. ప్రశాంతంగా మాట్లాడుకోవడం ద్వారా వాటిని పరిష్కరించుకోవచ్చు. లావాదేవీలలో స్పష్టతను పాటించడం మీ ఇద్దరి మధ్య నమ్మకాన్ని పెంచుతుంది. విదేశీ ప్రయాణ ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. ప్రేమ జీవితంలో ఉన్న ధనస్సురాశివారు తమ భాగస్వామిని మాటలతో ఆకట్టుకుంటారు. మీ ఇద్దరి మధ్య సంబంధంలో గౌరవం, నమ్మకం ప్రధాన పాత్ర పోషిస్తాయి. దూర ప్రాంతాలలో ఉన్న ప్రేమికులకు ఇది మంచి రోజు. కమ్యూనికేషన్ ద్వారా బంధం బలోపేతం అవుతుంది. వివిధ పనులలో విజయం సాధించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ ప్రేమ జీవితంపై కూడా సకారాత్మక ప్రభావం చూపుతుంది. ఒంటరిగా ఉన్నవారు తమ ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకుంటారు. అయితే తొందరపడి ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. సంబంధంలో స్పష్టతను పాటించండి. మీ ప్రేమను వ్యక్తపరచడానికి ఇది మంచి రోజు.
మీ భాగస్వామి పట్ల మీకున్న గౌరవాన్ని, ప్రేమను చూపించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.